మరి భగవద్గీతలో కృష్ణ భగవానుడు కూడా చెప్పడం జరిగింది. అదే ఆ ఐదో అధ్యాయం పద్దెనిమిదో శ్లోకం ఐదో అధ్యాయంలో ఉంటుందండి. విద్యా వినయ సంపన్న బ్రాహ్మణే గవిహస్తిని శుచిచ్చైవ స్వపాకేశ పండిత సమదర్శిన. అంటే విద్య వినయ విద్యా వినయ సంపన్నుడు అంటే ఒక బ్రహ్మజ్ఞాని అందు. మరి ఒక బ్రహ్మజ్ఞానిని పండితుడు అని ఎలా అంటారంటే విద్య ఉన్నవాడి పట్ల, విద్య లేనివాడి పట్ల, అంటే కుక్క మాంసం తినే చండాలుడి పట్ల, మరి ఆవు యందు, ఏనుగందు, కుక్క యందు, కుక్క మాంసం తినే చండాలుని యందు కూడా సమస్థితిలో ఆత్మని దర్శిస్తాడు. ఈ శ్లోకాన్ని మళ్ళా భగవద్గీత తీసుకున్న ఐదో అధ్యాయం పద్దెనిమిదో శ్లోకం మళ్ళా మళ్ళా ఒకసారి చదివితే ఒక జ్ఞాని అన్నిట్లోని ఎలా ఉన్నాడు, ఉంటాడు అని. ఇప్పుడు అన్నిట్లోని మరి విద్య వినయ సంపన్నే అన్నాడు. అంటే విద్య ఉండి ఎంతో గొప్పగా బ్రహ్మ విద్యను నేర్చుకున్నవాడు, వాడు ఎంతో గొప్పవాడు. వాడి యందు మరి కుక్క మాంసం తినే చండాలుడు అన్నాడు. అంటే వాడి ఎంత స్థాయి బ్రహ్మజ్ఞాని, ఒక అధమాది అధముడి యందు ఇతరులని ఆత్మనే దర్శిస్తున్నాడు. మరి అలాగే ఆవు, జంతువుల్లో హైయర్ స్టేజ్ ఆవు, మరి మధ్యమ స్థాయి ఏనుగు, అధమ స్థాయి కుక్క. మరి ఈ మూడు రకాల జంతువుల యందు ఆత్మనే దర్శిస్తున్నాడు. ఇంకా ఏం చెప్తారు అంటే ఎంత గొప్పవాడైనా, ఎంత పేదవాడైనా, ఎంత చిన్నవాడైనా, చండాలుడైనా ఒకలాగే దర్శిస్తాడు. మరి గొప్ప జాతికి చెందిన ఆవునైనా, మరి మధ్యమ జాతికి చెందిన ఏనుగునైనా, అధమ జాతికి చెందిన కుక్క యందు, క్రిమికీటకాల యందు కూడా ఆత్మని దర్శించిన వాడు జ్ఞాని. సర్వ మానవుల ఎడ ప్రేమ కాదు, సర్వ జీవుల ఎడ ఆత్మని దర్శించిన వాడే జ్ఞాని అని మరి అయ్యా ఐదో అధ్యాయంలో ఈ శ్లోకంలో మరి కృష్ణ భగవానుడు చాలా వివరంగా మనకి చెప్పడం జరిగింది. జ్ఞాని అనేవాడు ఎవరు అంటే వాడి ప్రవర్తనని బట్టి మాకు వీడు నచ్చాడు, వాడు నచ్చలేదు, వీడు గొప్పగా ఉన్నాడు, వాడు ఇలా ఉన్నాడు, అలా ఉన్నాడు అని కాదు. సమత్వ భావన, సమత్వ భావన. వేదాలు చదివిన వాడు గొప్ప కాదండి, చదివినవి ఆచరణలో పెట్టుకున్నవాడు గొప్ప.
అందుకే భగవంతుడు బాహ్య ప్రియుడు కాదు, భావప్రియుడు అంటారు. ఎందుకంటే బాహ్యంలో గొప్పగా ఉండొచ్చు వాడు, కానీ వాడి భావం అధమ స్థితిలో ఉంటే, అంటే వేరు వేరు అని వాడు చండాలుడు, తక్కువ కులం వాడు, వీడు బ్రహ్మజ్ఞాని బ్రాహ్మణుడు, ఎక్కువ కులం వాడు, మరి గోమాత కాబట్టి పూజ చేస్తాను, చేప రొయ్య మేక తక్కువ జాతి కాబట్టి తింటాను అని అంటే వీళ్లలో వీళ్ళు గొప్పవాళ్ళు కాదు భగవంతుడి దృష్టిలో. మరి పత్రి గారు అసలు సిసలైన సత్యాన్ని మనకి బోధించడానికే అన్ని ఆత్మస్వరూపులే. పిపీలాది బ్రహ్మ పర్యంతం, ఒక చీమ నుంచి బ్రహ్మము వరకు, బ్రహ్మదేవుడి వరకు ఆత్మస్వరూపులే అని మనకి నేర్పిన మూలాన్ని మన దృష్టిలో మానవులే కాదు, సృష్టిలో సకల చరాచర జీవులు కూడా ఆత్మలే, ఆత్మస్వరూపులే అని మనకి ధ్యానంలోకి వచ్చిన దగ్గర నుంచి ఆత్మ మీద దృష్టి మనకి మళ్ళించారు.